Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే టాలీవుడ్ క్రేజీ యాంకర్ అనసూయ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. అనసూయ తన అందచందాలతో పాటు చురుకైన మాటలతో కొన్ని సంవత్సరాలుగా తెలుగువారిని అలరిస్తుంది. తెలుగు యాంకరింగ్లో గ్లామర్ను అద్దిన అతి కొద్ది మంది భామల్లో ఈ భామ కూడా ఒకరు. అలాంటి అనసూయ యాంకరింగ్ను ఆపేసి ప్రస్తుతం వరుస సినిమాలను చేస్తుంది. రంగస్థలం, పుష్ప the rise వంటి సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్స్ను తన ఖాతాలో వేసుకుంది. ఇక ఈ సినిమాలతో నటిగా నిరూపించుకున్న అనసూయ ఆ తర్వాత వరుస అవకాశాలను అందుకుంటూ దూసుకుపోతుంది. ఇక ప్రెజెంట్ అనసూయ పుష్ప 2 సినిమాలో కీలక పాత్రలో నటిస్తుంది. అనసూయ పుట్టినరోజు సందర్భంగా తాజాగా ఫస్ట్ లుక్ పోస్టర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో అనసూయ భీకరంగా కనిపిస్తుంది. అనసూయ ఫోజును చూస్తుంటే ఆమె ఎవరినో ఆజ్ఞాపిస్తున్నట్లు ఉంది. మొత్తానికి ఈమెతో సుకుమార్ మరో పవర్ఫుల్ రోల్ చేయిస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ సీక్వెల్లో అనసూయ దాక్షాయిని రోల్లో కనిపించబోతుంది. మరి పుష్పరాజ్పై దాక్షాయిని పగ ఎలా తీర్చుకుంటుంది? ఆమె భర్త మంగళం శ్రీను ఏమయ్యాడు అనే అనేక ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పాన్ ఇండియన్ మూవీ పుష్ప 2. భారీ అంచనాలు ఉన్న ఈ సినిమా కోసం పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. టీజర్తో హైప్ అమాంతం పెంచేసి సినిమా ఎప్పుడెప్పుడు చూడాలా అని ఫ్యాన్స్ ఎదురు చూసేలా చేయడంలో సుకుమార్ సక్సెస్ అయ్యాడు. కాగా మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మిస్తుండగా నేషనల్ క్రష్ రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తుంది. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఈ మూవీ ఈ ఏడాది ఆగస్టు 15న గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.